Yes, yes. చాలా మంచి ఆలోచన అది కూడా.
నీటి తొట్టెలు కూడా మనం ఎండాకాలంలో ఇబ్బంది ఉంటుంది, కోతులకి నీళ్లు దొరకడం కోసం మనం మనము ఇంకా కొన్ని సంస్థల ద్వారా ఆ కార్యక్రమాన్ని చేసాము.
ఆ! Okay. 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 Right. నిత్యాన్నదానం ఎప్పుడు స్టార్ట్ చేశారు?
అంటే కరోనా ప్రారంభం నుంచే మనం అన్నదానం చేస్తున్నామండి, నిత్య అన్నప్రసాదాన్ని.
ఓకే. అవును. అవును.
అయితే అట్లా కాదు, bhadrachalam వచ్చేటువంటి యాత్రికులు అంటే రాముడికి ఏదైనా సేవ చేయాలి మనం కూడా, అంటే bhadrachalam వచ్చేటువంటి రామ భక్తులకు సేవ చేయాలి అనేటువంటి సంకల్పంతో ఈ రెండు వేల ఇరవై మూడు జూన్ ఒకటో తారీఖు నుంచి మన భక్తులందరినీ కూడా సంప్రదించాం.
ఓకే. హ్మ్.
సంప్రదించిన తర్వాత లేదండి మీరు మహత్తరకార కార్యక్రమం మీరు ప్రారంభం చేయండి, మేమందరం వెనక ఉంటామని చెప్పారు. ఆ సంకల్పంతో మనం నిత్యం bhadrachalam వచ్చేటువంటి యాత్రికులకు అన్నప్రసాదాన్ని అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం.
హ్మ్.
చాలా అద్భుతంగా ప్రతి నిత్యం కూడా సుమారు రెండు మూడు వందల మంది వచ్చి భోజనం చేస్తున్నారండి.
హ్మ్. చక్కగా ఉంది. చూశాను, భోజనం చేసాం మేము కూడా అక్కడ. అద్భుతంగా ఉంది భోజనం కూడా. దానికి కావాల్సిన విరాళాలు అవి సమకూరుతున్నాయా? ఇంకా కావాల్సిన అవసరాలు ఏమైనా ఉన్నాయా ఇంకా?
అంటే సమకూరడం అంటే అది పూర్తి స్థాయిలో మనం చాలా చిన్న సంస్థ అండి.
అవును.
నృసింహ సేవావాహిని అంటే మా మా దగ్గర ఏమీ లక్షలు కోట్లు ఏం డబ్బులు లేవు.
ఆ!
ఉన్నదల్లా ప్రజలు, భక్తులు.
హ్మ్.
ఈ భక్తులు సహకరించడం వలన మాత్రమే మనం చేస్తున్నాం.
ఓకే.
అంటే అది మాకు తెలిసి అదే పెద్ద నిధి మాకు.
హ్మ్.
ఆ నిధి ఉన్నంతసేపు మాకు ఇబ్బంది లేదు అనేటువంటి దాంతో ముందుకు వెళ్తున్నామండి.
ఇబ్బంది లేదు. హ్మ్. అంటే మీ
అనేక మంది సహకరిస్తే ఇంకా అద్భుతంగా మనం చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఎస్. ఎస్. ఏదైనా ట్రస్ట్ లాగా ఉండి ఉందా ఏదైనా?
నృసింహ సేవాహిని ట్రస్ట్ అండి
ట్రస్ట్. సో దానిలోకి విరాళాలు కనుక జమ చేస్తే ఇంకా మీరు ఎక్కువ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఉంటుందండి.
హ్మ్. అడుగుతున్నారా ఎవరినన్నా?
లేదండి, మేము ప్రత్యేకంగా ఎవరికైనా ఇవ్వాలి ఇలా ఎక్కడా కూడా అలాంటివి ఏమి ఉండవండి.
ఆ!
స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు ఇచ్చినవి తీసుకోవడం తప్ప మాకు కావాలనో లేకపోతే దానికి సంబంధించినటువంటి విధానం చేయమని మనం ఎక్కడ ఎవరిని అడిగేటువంటి ప్రయత్నం లేదండి.
అచ్చా. ఆ! ఓకే. రైట్. మీరు ప్రముఖ జ్యోతిష్యులు అని కూడా విన్నాను నేను. అంటే అది కూడా ఉచితంగా అందరికీ జ్యోతిష్యం చెప్తారని విన్నాను, నిజమేనా?
అవునండి.
ఆ!
అంటే నేను అంటే ఈ జ్యోతిష్యానికి సంబంధించినటువంటి చిన్న విషయం వస్తే, నేను పదో తరగతి చదువుకునే సమయంలో మా నాన్నగారు బెంగళూరు బెంగళూరు దగ్గర ఒక వేద పాఠశాలలో నన్ను సాయం చేయాలి అని చెప్పి అక్కడ తీసుకెళ్లారు.
ఆ!
అంటే వాళ్ళ పేర్లు అవన్నీ ప్రస్తావన తేవచ్చులే తెలీదు. ఆ తీసుకెళ్ళినటువంటి సమయంలో నాకు మాకు తెలిసి ఒక పెద్ద జ్యోతిష్యుడి దగ్గర తీసుకెళ్ళి ఇతనికి చదువు వస్తుందా రాదా, వేదం చదివచ్చా, లేకపోతే ఇతనికి మంచి ఉంటుందా లేదా అనేటువంటి తెలుసుకోవడానికి ఒక దగ్గర తీసుకెళ్తే వారు చెప్పారు, ఈ అబ్బాయికి అంత చదువు రాకపోవచ్చు, పెద్ద పేరు ఏమి ఉండదు, నువ్వు ఇంటికి తీసుకెళ్ళి వ్యవసాయం చేయించుకోవడం మంచిది అని చెప్పారు ఆయన.
ఆ! ఆ!
అంటే ఎవరో చెప్తే మనం ఎందుకు జరగదు అనేటువంటి ఒక కసి కసితోటి ఇక్కడ దాకా రావడం జరిగిందండి.
<laughs> బా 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 బా
అంటే ఎందుకు రాదు అసలు, మానవుడు అనేటువంటి వాడు ప్రయత్నం చేస్తూ ఉంటే రాకపోవడానికి ఏం ఉండదండి. మా తాతగారు చాలా పెద్ద విద్వాంసులు, మా నాన్నగారు తండ్రి పెద్ద విద్వాంసులు, మా అమ్మగారు తండ్రి కూడా చాలా పెద్ద విద్వాంసు, పెద్ద పండితులు వాళ్ళు.
అచ్చా. ఓకే.
కొన్ని వందల గ్రామాలకి వాళ్ళు చెప్పేటువంటి అంత గొప్ప విద్వాంసులు. మనకు ప్రయత్నం చేస్తే రాకపోవడం ఏంటి అనేటువంటి చిన్న దాంతో ఇక్కడ దాకా రావడం జరిగిందండి.
ఓకే.
నాకు రెండు వేల నేను రెండు వేల నాలుగులో ahobilam మఠంలో ఉద్యోగం వచ్చింది. ఆ వచ్చిన సమయంలో ఒక పెద్ద ఆవిడ నాకు చెప్పారు, ఏ రోజు కూడా నువ్వు డబ్బు గురించి ఏ పని చేయకు, ఆ డబ్బు గురించి పని చేయకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ ఉంటే లక్ష్మీదేవి అనే ఆమె పిలిస్తే పలుకుతుంది నాన్న, నువ్వు ఎప్పుడు దాని వెనక పరిగె పరిగెత్తకు అని చెప్పింది. ఆ పరిగెత్తిన రోజే నువ్వు లాస్ట్ అను అనుకో అని చెప్పారు.
అచ్చా. ఓకే. ఓకే.
నేను అప్పటి నుంచి ఇప్పటిదాకా సేమ్ అలానే ఉన్నాను. అంటే పరిగెత్తింది ఎప్పుడు లేదండి, డబ్బు కావాలి అని పరిగెత్తలేదు భగవంతుడి దయ వల్ల.
ఎవరికన్నా కష్టం వచ్చిందంటే మాత్రం పరిగెడతారు.
ఆ కష్టం వస్తే అర్ధరాత్రి అయినా వెళ్ళిపోతానండి
<laughs> మొదటి రింగ్కే ఫోన్ లిఫ్ట్ చేస్తారు.
ఖచ్చితంగా అండి. అర్ధరాత్రి ఒంటి గంటకు చేయండి, రెండు గంటలకు చేయండి, ఖచ్చితంగా తప్పకుండా వెళ్తాను. మా భక్తులందరికీ కూడా ప్రగాఢమైనటువంటి విశ్వాసం, ఖచ్చితంగా ఏదైనా కష్టం వచ్చింది, ఒక యాక్సిడెంట్ లేదా హాస్పిటల్ ఏదైనా ఏ ప్రాంతం నుంచి అయినా కావచ్చు, ఖచ్చితంగా ఫోన్ లిఫ్ట్ చేస్తున్నాను.
ఓకే. అవును. ఏ ప్రాంతం నుంచి? అవును. అదే అండి, నేను చూశాను ఇప్పుడు మన గ్రామాల్లో తిరిగేప్పుడు ఆరోగ్యం బాగాలేదని కూడా మీకే చెప్పుకుంటున్నారు. అంటే ఏం చేస్తారు మీరు?
అంటే నాకు చెప్పడం ద్వారా ఏమవుతుందంటే ఇక్కడ డాక్టర్కి సంబంధించినటువంటి వాళ్ళని ఎవరైనా సంప్రదించడం, ఏదైనా చెప్పడం, దానికి సంబంధించినటువంటివి అది కొంచెం అంటే డాక్టర్ దగ్గరికి వెళ్తే విపరీతమైనటువంటి డబ్బు ఇలా ఉంటుంది కదండి.
అచ్చా అచ్చా. అవును అవును.
మనకు తెలిసినటువంటి ఏదో ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే కొంచెం వాళ్ళు తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తారు, అవసరమైతే మందులు మనం ఇప్పించేటువంటి అవి చేస్తున్నాం.
అచ్చా. Okay okay right. ఒకసారి జ్యోతిష్యానికి విషయానికి వస్తే, సో మీరు అంటే ఎలాంటివి చెప్తుంటారు? మేము మా మా దగ్గర చాలా మంది జ్యోతిష్యులు ఉన్నారు, మరి వాళ్ళకు మీకు పోటీ పెడితే ఎలా ఉంటుంది అని చూస్తారు.
లేదండి, అలాంటి పోటీలు అలాంటి దాంట్లోకి మేము పూర్తి దూరం ఉంటాము.
<laughs> అవునా?
ఎందుకంటే ఖచ్చితంగా ఇక్కడికి వస్తే అంటే నా దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే నేను దానికి సంబంధించినటువంటి ఏదైనా సూచనలు సలహాలు ఎలా ఉంటుందండి పూర్తిగా ప్రత్యేకంగా ఇదే చేయాలి ఇంతింత ఇవన్నీ కాకోకుండా వీలైనంత వరకు సామరస్యంగా వాళ్ళకి ఏమి అవసరం ఉంది దాన్ని అంటే అతిగా భయపెట్టడం కానీ ఇలాంటివి ఏవీ లేకోకుండా పూర్తి ఏదైనా భగవంతుని ఆశ్రయించు.
ఓకే. అచ్చా. అచ్చా.
అంటే భగవంతుని ఆశ్రయించడం వలన ఎలాంటి దోషానైనా మనం పోగొట్టుకోగలం. ఫస్ట్ నలుగురికి మంచి చేయి, మనలో ఉండేటువంటి అన్ని లోపల పెట్టేసుకొని భగవంతుని పొద్దున్న లేచి మన యజ్ఞాలు యాగాలు అన్నీ చేసుకుంటూ కూర్చుంటే ఎటువంటి ఉపయోగం ఉండదు కదా.
ఓకే. ఉపయోగం. ఓకే.
నువ్వు ఈర్ష్య ద్వేషము కుళ్ళు కుతంత్రం ఇవన్నీ లోపల పెట్టుకొని నేను రోజు చండీ యాగం చేస్తా, రోజు సుదర్శన హోమం చేస్తా అంటే దానివల్ల ఏం ఉపయోగం లేదు.
ఓకే.
ఫస్ట్ అవసరమైతే ఆకలి వాడికి అన్నం పెట్టిన తర్వాత భగవంతుని ప్రార్థిస్తే మనలో ఉన్నటువంటి తప్పకుండా దోషాలు తొలగిపోతాయి అనేటువంటి దాన్ని పూర్తిగా మా భక్తులకి మేము తెలియజేస్తుంటాం ఎప్పటికీ కూడా.
అచ్చా అచ్చా రైట్. అంటే ఇప్పుడు నాకు డబ్బు కావాలని మీ దగ్గరకు వచ్చాను అనుకోండి, ఏం చెప్తారు మీరు?
కష్టపడి పని చేయమని ఫస్ట్ కష్టపడాలి సార్.
అంతే. అవును.
అంటే నేనేమని చెప్తానంటే ఈజీ మనీ అనేటువంటిది ఎప్పుడూ రాదు. ఆ ఈజీ మనీ అనేటువంటిది ఒకసారి వస్తే దానికి అలవాటు పడతాయి. అంటే ఒక రోజు రావచ్చు, రెండు రోజులు రావచ్చు, తర్వాత మూడో రోజు రాకపోతే మనం విపరీతమైనటువంటి చెడు వ్యసనాలకు వ్యవహారాలకు వెళ్ళిపోతాం.
కష్టాల్లోకి వెళ్ళిపోతాం. అవును.
ఫస్ట్ నువ్వు చేసేటువంటి పనిలో నీ దగ్గర నిబద్ధత ఉండి నువ్వు కష్టపడి పని చేస్తుంటే తప్పకుండా దానికి తగ్గట్టుగా ఇంకొక రకమైనటువంటి ఈ పనిలో సక్సెస్ అయ్యావు కావాలంటే నెక్స్ట్ దానికి ఏదైనా వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి, అంతే తప్ప అద్భుతాలు ఏది జరగవండి.
రైట్. అంటే నా నా వృత్తి వ్యాపారంలో నేను నష్టాల్లో ఉన్నాను, కష్టాల్లో ఉన్నాను, అయ్యా నాకు ఇది బాగుందా లేదా అని అడిగారు అనుకోండి,
తప్పకుండా దానికి సంబంధించినటువంటి సూచనలు సలహాలు చెప్తాను. అదేవిధంగా భగవంతుణ్ణి ఆశ్రయించమని చెప్తాను. ఫస్ట్
అచ్చా, ఫస్ట్ భగవంతుని ఆశ్రయించాలి.
నరసింహస్వామియో, రాముడు, కృష్ణుడు, శివుడు, మనం ఏ భగవంతుడు ఇష్టం ఉంటే ఆ భగవంతుని మనం రోజులో కనీసం ఇప్పుడు కాలంలో ఎలా ఉన్నారంటే హరిబరి ఉండి దేవుణ్ణి నమస్కారం చేసుకునేటువంటి పరిస్థితుల్లో లేరు.
టైం కూడా లేదు. అవును అవును
ఒక ఐదు నిమిషాలు కేటాయించి ఏదో ఒక స్తోత్రము ఏదో ఒకటి నీకు సంబంధించినటువంటి అది ప్రశాంతంగా శ్రద్ధగా చేసుకుంటూ ఉంటే తప్పకుండా మనకు తగిన ఫలితాలు వస్తాయండి. మనం రామాయణాన్ని పాతిక పాతిక సార్లు పారాయణం చేసినా కూడా అందులో ఫస్ట్ శ్లోకం ఏదో చివరి శ్లోకం ఏదో కూడా మనకు తెలియనటువంటి పరిస్థితి ఉంటే నువ్వు ఎన్నిసార్లు పారాయణం చేస్తే ఏముంటుంది?
అవును అవును.
అలా కాకుండా శ్రద్ధగా ఒకటే శ్లోకం కాదు, ఏ ఉగ్రం వీరం మహావిష్ణువు శ్రీరామ రామ రామేత్యో ఏదో శివుడికి సంబంధించిందో అది చదివితే ఆటోమేటిక్గా దానికి సంబంధించినటువంటి ఫలితము పుణ్యం మనకు లభిస్తుంది. అది లభిస్తే మనం ఫర్దర్ స్టెప్ వేయడానికి అవకాశం ఉంటుంది.
రైట్. మీరు గ్రామ గ్రామంలో పూజారులను తయారు చేస్తున్నారు. అంటే ఆయా కులాల అంటే అక్కడ గ్రా ఆదివాసీలనే అయ్యగారులు అని చెప్పి పెట్టేస్తున్నారు. దీనివల్ల ఏమి ఇబ్బంది ఉండదా?
అంటే ఇక్కడ
మీ బ్రాహ్మణులు వాళ్ళ నుంచి ఆగ్రహం కానీ మిమ్మల్ని వెలేయడం కానీ ఇట్లాంటివి చేయరా?
అంటే ఈ వెలేసేటువంటి వాళ్ళకి మా క్వశ్చన్ ఏదైనా ఉంటుంది.
యా.
ఇప్పుడు పల్లెటూర్లలో వెళ్ళి ఎవరు అర్చకులుగా వెళ్ళి పనిచేసే పరిస్థితులు లేవండి.
అచ్చా.
ఒక గుడి కడుతున్నామంటే ప్రతిష్ఠ చేయడానికి మనం వెళ్తున్నాం.
అవును.
తెల్లారి ప్రతిష్ఠ అయిన తెల్లారి నుంచి కనీసం అక్కడ ధూపము దీపము నైవేద్యం జరిగేటువంటి పరిస్థితులు లేవు.
ఓకే.
ఇప్పుడు ప్రస్తుతం మన ఉభయ తెలుగు రాష్ట్రాలు ఎలా ఉన్నాయంటే ప్రతి వీధికి ఒక రెండు ఆలయాలు కట్టేస్తున్నారు.
అవును.
ఆ ఆలయాలకు సంబంధించినటువంటి విధానాలు ఏమైనా తర్వాత తెల్లారి నుంచి అక్కడ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయంటే సగం దాంట్లో ఉండవండి.
అవును.
ఎందుకంటే డబ్బు లోపం, డబ్బుకి సంబంధించినటువంటి ఇబ్బంది కావచ్చు, అర్చకులు దొరకకపోవడం కావచ్చు, ఏదైనా కారణాలు ఉంటాయి.
అవును.
ఇక్కడ మెయిన్ సిటీస్లోనే ఇలా ఉంటే గిరిజన ప్రాంతాల్లోకి వెళ్ళి అక్కడ కనీసం వాళ్ళు కూలికి వెళ్తేనే వాళ్ళు జీవనం, వాళ్ళు ఇంకెక్కడ జీతం తెచ్చిస్తారు, వాళ్ళు ఇంకెక్కడ పూజా కార్యక్రమాలు చేస్తారు.
అవును.
అందుకోసమే ఆలోచించి వాళ్ళకి చిన్న పూజా విధానం, వాళ్ళ ఆశ్రమంలో ఎక్కడ లేదు కదా, చిన్న పూజా విధానం నేర్పించుకొని వాళ్ళు రోజు దీపారాధన చేసి భగవంతుడికి నూపదీప నైవేద్యాలు అందించేటువంటి కార్యక్రమం ఏదైతుందో దాన్ని మనం చేస్తున్నామండి.
అచ్చా.
అంటే ఇబ్బంది ఉందా అంటే ఇప్పటిదాకైతే నాకేమీ రాలేదు భగవంతుడి దయ వల్ల.
ఇబ్బంది. <laughs> మిమ్మల్ని ఎవరు ఏమనలేదు.
అదండి, అనలేదండి.
రైట్. మీరు అంటే bhadrachalam సన్నిధిలో, ఆ రాములూరు సన్నిధిలో చాలా పక్కనే ఉంటుంది మీ ఆశ్రమం కూడా, అహోబిల మఠం. ఈ మఠం ప్రత్యేకత ఏంటి?
ఈ అహోబిల మఠాన్ని భాస్కర్ దాస్ గారు అని చెప్పి భద్రాచలంలో ఒక బ్రహ్మచారి ఉండేవారండి. వారు ఈ ఇక్కడ వేదాంత దేశికుల వారిని, వెంకటేశ్వర స్వామి వారిని పెట్టుకొని ప్రతినిత్యం కూడా శ్రీనివాస కళ్యాణాలు చేసుకుంటూ ఇక్కడ ఉండేవారు.
ఓకే.
పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆ సంవత్సరంలో అహోబిల మఠం నలభై ఐదవ పీఠాధిపతులు భద్రాచలంకి వచ్చినప్పుడు ఈ ప్రాంతాన్ని వారికి ఇచ్చి, స్వామి ఈ రోజు నుంచి ఈ ఆశ్రమాన్ని నన్ను కూడా మీరే చూసుకోవాలి అని చెప్పి వారికి సాష్టాంగ నమస్కారం చేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత కాలంలో అహోబిల మఠం అనేటువంటి దాన్ని వీళ్ళు తీసుకొని ఇక్కడ ఒక చిన్న ఆలయాన్ని కట్టి ఇక్కడ వచ్చేటువంటి యాత్రికులకు కానీ వీళ్ళందరికీ కూడా ఒక సేవ చేయాలనే సంకల్పంతో దీన్ని ప్రారంభం చేశారు. నేను రెండు వేల తొమ్మిదిలో ఇది ప్రతిష్ట జరిగింది. నేను రెండు వేల తొమ్మిది ప్రతిష్ట రోజు నుంచి కూడా ఇక్కడ ఉన్నానండి.
అర్చకులుగా ఉన్నారా?
అంతకంటే ముందు నేను కర్నూలులో అహోబిల మఠంలో ఉండేవాడిని.
అచ్చా,
దాని నుంచి ఇక్కడికి వచ్చాను.
ఓకే ఓకే రైట్. అంటే ఇది అప్రస్తుతమో నాకు తెలీదు ఆ సందర్భము. అహోబిల మఠం చాలా సమస్యల్లో ఉందా గురుగారు? కర్నూలు పీఠం అంటే ఏదో మఠానికి ఉన్ను ధర్మకర్తలకి.
ఏం లేదండి. అంటే అహోబిల మఠం, అహోబిలం లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ దగ్గర ఉంటుంది.
అవును.
దానికి సంబంధించిందిగా దేవాదాయ శాఖ కంట్రోల్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది.
ఓకే.
అయితే ఈ మధ్య కాలంలో దానికి మనం హైకోర్టులో కేసు వేసి గెలిచాం. అదే తర్వాత సుప్రీంకోర్టులో కూడా కేసు వేసి గెలిచాం.
ఓకే.
సుప్రీంకోర్టు కూడా పూర్తిగా అహోబిల మఠం కంట్రోల్లోనే ఉండాలి అని చెప్పి తీర్పు ఇచ్చింది.
ఆహా.
పూర్తిగా ఇప్పుడు అహోబిల మఠం పీఠాధిపతుల పరిపాలనలోనే జరుగుతుందండి ఇప్పుడు అది.
అచ్చా. Okay okay.